హాయ్ అండి, good morning and welcome back to my channel. నేను మీ స్వాతి గోదావరి అమ్మాయి. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మేము సింపుల్గా చేసుకుందాం అనుకుంటున్నాము నవమి అయితేని. సో మొత్తం వ్లాగ్ అంతా కూడా చూడండి, ఓకేనా?
నేనైతే ఇప్పుడు బెల్లం పానకం, చలిమిడి వడపప్పు చేద్దాం అనుకుంటున్నాను ప్రసాదాలు అయితేనే ఈసారి సింపుల్గా. ఇక్కడ బియ్యం నానబెట్టుకున్నాను నేను చలిమిడికి, అండ్ పెసరపప్పు కూడా ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఇక్కడ బెల్లం కుందులు. ఇప్పుడు ఈ బెల్లం కుందులు అది కొంచెం నేను గుండగా చేసుకోవాలి బెల్లాన్ని. ఫస్ట్ అయితే నేను మిక్సీ జార్ తీసుకొని, ఒక మిక్సీ జార్ చిన్నది, అందులోకి నేను కడిగేసి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా నానబెట్టుకున్నవి, అవి యాడ్ చేస్తాను ఇందులోకి. కొంచెం బెల్లం కూడా అందులోకి దానికి తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు వేసేసుకొని బెల్లం రెండింటిని అయితే నేను మిక్సీ పట్టేద్దాం అనుకుంటున్నాను చలిమిడికి. ఎలా వస్తుందో చూడాలి. ఆ తర్వాత పానకం తయారు చేసుకుంటాను. ఇవే మా ప్రసాదాలు, ఇవే కదా మెయిన్ ఇంపార్టెంట్ శ్రీరామనవమికి, పానకము అండ్ చలిమిడి వడపప్పు నాకు తెలిసిందైతే. మరి యాక్చువల్గా ఇండియాలో అయితే చక్కగా పొద్దున్నే సింపుల్గా పెట్టేసుకొని దానం గుడికి వెళ్ళిపోతారు కదా. అండ్ ఇక్కడ నేను చలిమిడి అయితే ప్రిపేర్ అయింది. కొంచెం పలచగా వచ్చింది అనిపించింది నాకైతే చలివిడి. ఎనీవే సర్లే, ఓకే, చలివిడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం పెసరపప్పు కూడా అక్కడ పెట్టేసి వడపప్పు కూడా రెండు కలిపేసి అక్కడ పెట్టేసాను, ప్రసాదానికి రెడీ చేసేసాను. ఆ తర్వాత బెల్లం పానకానికి కొంచెం వాటర్ తీసుకున్నాను. అండ్ అలాగే నేను యాలక్కాయలు, మిరియాలు పౌడర్ ఉంటుంది నా దగ్గర, ఆ పౌడర్ కూడా నేను తీసుకున్నాను. తర్వాత కొంచెం వాటర్లోని ఆ బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట, కొంచెం ఎక్కువ చేయన్నారు. మళ్ళీ కొంచెం నేనైతే వాటర్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను అందులోకి, కొంచెం బెల్లం ఎక్కువ వేసుకున్నాను కాబట్టి. ఆ తర్వాత నేను ఆ పౌడర్ ఉంది కదా అది కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలాగే కదా చేస్తారు బెల్లం పానకం అంటేని. సో నేనైతే ఇలా చేశాను అనమాట. ఆ తర్వాత నేను చెయ్యిని కొంచెం నీట్గా వాష్ చేసుకొని శుభ్రంగా దాన్ని కలిపేసుకుంటున్నాను. అంటే లేదంటే ఆ ముక్కలు అసలు ఎంత నేను గుంటలా కొట్టినా సరే బెల్లాన్ని అదైతే కరగట్లేదు. సో అందుకని చెప్పేసి చేతులు నీట్గా వాష్ చేసేసుకొని దాన్ని కూడా బాగా కలిపేస్తున్నాను పానకం అంతా కలిసేలాగా, లేకపోతే తొందరగా కరగదు కదా బెల్లం. మీలో ఎంతమందికి బెల్లం పానకం ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో నాకు మా హస్బెండ్కి ఇద్దరికి ఫేవరెట్ ఇది. చలవ చేస్తుంది కదా బాగానా, ఇది తాగితే చాలా మంచిది కూడా. అండ్ ఇంక నేను దేవుడికి ఆ వెండి గిన్నెలో వేసేసుకున్నాను. ఈ రెండు కూడా ప్రసాదాలు అయితే నేను రెడీ చేసేసుకున్నాను. అండ్ ఇంకా తర్వాత మా దగ్గర అయితే రాముడి ఫోటో ఉంది కదా, సో ఆ ఫోటో ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ దీపారాధనకి అన్నీ రెడీ చేసుకోవాలి. మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు అనమాట ఇంకా. సో ఇక్కడ దీపారాధనకి అన్నీ రెడీ చేస్తున్నారు, బాగా చేస్తారనమాట. కొంచెం చాలా ఇష్టం తనకి ఇలాగ రెడీ చేయడం కానీ దేవుడి దగ్గర అది నాకంటే బాగా చేస్తారు. సో నేనైతే ప్రసాదాలు అవి చూసుకుంటే మా హస్బెండ్ దేవుడి దగ్గర ఒత్తులు ఇవన్నీ పెట్టేస్తారు చక్కగా.
మంత్రాలు చదివేస్తున్నాడు శ్యాంబాబు. ఇంకా అయిపోయినాయి మంత్రాలు.
ఇంకా ఒత్తులు అవి పెట్టేసి అందులో కుందుల్లోని కొంచెం కొంచెం ఆయిల్ వేసేస్తున్నారు. ఆ తర్వాత ఇద్దరం కలిసి మేము దీపం ముట్టించేస్తాము. యాక్చువల్గా ఎక్కువ కొంచెం ప్రసాదాలు అవి ఎక్కువ ఉండి అలా అయితే మేము పక్కన చేసుకుంటాం అన్నమాట. పక్కన మొన్న చూసారు కదా ఉగాదికి సింపుల్గా అయితే ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర అలా చేసేసుకుంటాము. మా శ్యాంబాబు అయితే ఎత్తుకోవాలంట పూజ అది ఎలా చేస్తున్నారు. ఎప్పుడు కూడా వాళ్ళ డాడీ పూజ చేసుకుంటున్నప్పుడు ఎప్పుడైనా మేము దండం పెట్టుకుంటున్నప్పుడు బాగా అబ్జర్వేషన్ అయితే చేస్తాడు. ఆ తర్వాత చెప్తాడు, వాడికి నోటుకు వచ్చినట్టు చెప్తాడు అనమాట. మాటలు సరిగ్గా రాకపోయినా అవి చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాడు వాడు. వాటిలో నాకు బాగా నచ్చుతుంది అది అయితేని. ఇక్కడ జర్మనీలో కూడా చేస్తారనుకుంటా, చాలా టెంపుల్స్లో సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. అదే ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అవి చేస్తారు. కాకపోతే ఫెస్టివల్స్ ఉన్న రోజున చేయరు, ఎందుకంటే వీక్ డేస్ కాబట్టి ఇక్కడ అలా చేయరనమాట. వీకెండ్స్ ఉంటాయి కదా, ఆ వీకెండ్స్లో పెట్టుకుంటారు. ఎప్పుడు కూడా అంతే, ఏ ఫెస్టివల్ అయినా సరే ఆ రోజు అయితే చేయరు. కొన్ని కొన్ని ఫెస్టివల్స్ చేస్తారు కానీ కొన్ని కొన్ని అలా చేయరు, వీకెండ్లో పెట్టుకుంటారనమాట. ఎందుకంటే అందరికీ ఆఫీసులు ఉంటాయి కదా. ఇక్కడ మన ఫెస్టివల్స్కి అయితే ఇక్కడ హాలిడేస్ ఉండవు కాబట్టి సో అందరికీ కుదరదు కాబట్టి ఇంకా వీకెండ్సే పెట్టుకుంటారు. అండ్ లంచ్ అన్నీ అక్కడే పెడతారనమాట. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళినట్టు గుర్తుంది నాకు. మరి ఈసారి మేము ఇంకా చూడలేదు, చూడాలి గూగుల్లోని. మనకు అక్కడ ఆన్లైన్లో చూసుకోవచ్చు అనమాట, ఏ టెంపుల్కి ఎప్పుడెప్పుడు ఏమేమి ఫెస్టివల్స్ ఉంటాయి అని చెప్పేసి చూసుకుంటే మనకి దాన్ని బట్టి మనం వెళ్ళొచ్చు అనమాట. అండ్ నేనైతే ఇక్కడ దీపం అయితే పెట్టేసుకున్నాము పూజ.
మేమైతే ఇంకా సాయిబాబా అష్టోత్తరం, రాముడు అష్టోత్తరం ఇవన్నీ చదువుకుంటున్నాము. మా హస్బెండ్ అయితే డైలీ ఇంకా సాయిబాబా అష్టోత్తరం అయితే ఇంకా తనకి మామూలు బుక్ చూడకుండానే చెప్పేస్తారనమాట. ఆ తర్వాత ఇంకా రాముడు అష్టోత్తరం ఇవి చదువుకుంటున్నాము. ఇంకా మా శ్యామ అయితే కూర్చుంటాడు, ఒక్కొక్కసారి బాగానే కూర్చుంటాడు, బుద్ధి బాగుంటేని. చాలాసేపు కూర్చుంటాడు పాపం దండం పెట్టుకుంటున్నప్పుడు, అసలు అటు ఇటు అయితే కదలడు. తర్వాత ఇంకా కొంచెం సేపు కూర్చున్నాక ఇంకా తర్వాత అటు ఇటు కదులుతాడు. మేమిద్దరం ఎక్కడుంటే అక్కడే కూర్చుంటాడు కాసేపు. నేను ఇంకా చదవను, కానీ మా హస్బెండే చదివేస్తారు ఎప్పుడు కూడా. అంటే తను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చక్కగా చదివేస్తారనమాట. అండ్ ఇంక పూజ అయితే అయిపోయింది. నేను ప్రసాదం కూడా సమర్పిస్తున్నాను ఇక్కడ. మా వాడు చూడండి అక్కడ క్లాప్స్ కొడుతున్నాడు. యాక్చువల్గా హారతి ఇచ్చినప్పుడు పాట పాడతాం కదా, ఆ పాటకి వాడు క్లాప్స్ అయితే కొడతాడు. ఇంక రోజు అలవాటు అయిపోయింది వాడికి హారతి ఇవ్వడం, ఇంకా అన్నీ తెలిసిపోయినాయి వాడికైతేని. మధ్య మధ్యలో అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు నన్ను అయితే మాత్రం, అటు ఇటు తిరుగుతాడు. అందుకే అలా చేస్తాడని చెప్పేసి నేను కొంచెం బాగా కూర్చోవాలని నేను ఫస్టే వాడికి టిఫిన్ అయితే తినిపించేశాను.
పూజ అన్నీ అయిపోయినాయి, నైవేద్యం సమర్పించడం ఇవన్నీ కూడా. ఆ తర్వాత మేము పానకం తాగుతున్నాము. మా వాడు చూడండి ఇక్కడ కలిపేస్తున్నాడు. వాడికి అలా స్పూన్ పట్టుకొని కలపడం అంటే చాలా ఇష్టం. ఇంకా కాసేపు కలపనిచ్చాను. ఇంకా మాకైతే ఇక్కడ లేట్ అవుతుంది, అప్పటికే 10:30 అయిపోయింది టైము. ఇంక మేమిద్దరం గ్లాసుల్లో వేసుకొని తాగేస్తున్నాం పానకం. మేమైతే అలా కొంచెం కొంచెం తాగుతూ ఉంటాం అనమాట ఈ రోజంతా కూడా. అంతే కదా, మనం యాక్చువల్గా ఇంకా పానకం బాటిల్స్ బాటిల్స్ తెచ్చుకుంటాం విలేజ్లో, అదే అయితేని గుళ్ళో దగ్గర నుంచి, గుడి దగ్గర నుంచి. <laughs> చాలా ఇష్టం అందరికీ పానకం అంటేని. మా హస్బెండ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు పానకాన్ని. అండ్ ఆ తర్వాత నేను కూడా ఇంకా తాగేస్తున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితేని.
శ్యామ్, చాక్లెట్ వాటర్
ఇది నేను సెకండ్ టైం చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ చేశాను, ఇప్పుడు చేశాను పానకం. చాలా బాగా కుదిరింది ఈ ఇయర్ అయితే లాస్ట్ ఇయర్ కంటే.
తాగించాలి చెప్తున్నా.
మా వాడు అసలు టేస్ట్ కొంచెం కూడా టేస్ట్ చేయలేదు వాడైతేని, పట్టించాం కానీ అసలు వద్దన్నాడు. మా వాడు మాత్రం ఇక్కడ అప్పడాలు తినేస్తున్నాడు, అప్పడాలు వడియాలని. తింటున్నావు నువ్వు? అన్నంతో పాటు తినవా అవి? పప్పుతో పాటు తినవా? చెప్పు. అన్నీ అలా కొరికి పడేస్తున్నావు. శ్యాము, ఏం చేస్తున్నావు నువ్వు? ఓయ్ శ్యామ్, ఏం చేస్తున్నావు నువ్వు? చెప్పు. అది నీ హౌసా? బాగుందిరా నీ హౌస్ చిన్నోడు. బూ బూ.
ఇంట్లో ఇంకా మేము లంచ్ అది ప్రిపరేషన్ చేసేసుకొని వంట అది చేసేసుకున్నాక నేను బయటకు వెళ్దాము అన్నాను. నేనే మా హస్బెండ్ని అడిగాను. తను ఇంకా సర్లే కొంచెం వర్క్ ఆపేసుకొని వచ్చారనమాట బయటకైతేని. క్లైమేట్ అసలు ఎంత చల్లగా ఉందంటే ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే, బయటకు వచ్చాక తెలిసింది. నేను అసలు యాక్చువల్గా జాకెట్ లేకుండా బయటకు వచ్చేద్దాం అనుకున్నాను. అస్సలు ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉంది చలి అయితేని. అదేంటో అర్థం కాలేదు. లాస్ట్ ఇయర్ అసలు చాలా బాగుంది సమ్మర్ వచ్చేసి. ఈ ఇయర్ ఏంటో అసలు చలి మాత్రం తగ్గట్లేదు అంత తొందరగా ఏమీని. మా వాడైతే ఇంకా ఇంట్లోనే కదా అది నడుపుకుంటా ఉంటున్నాడు. సో అందుకని చెప్పేసి బయటకు తీసుకెళ్తా ఉన్నారు మా హస్బెండ్. అదేమో వాడు రాడు, వాడికి నచ్చినట్టు వెళ్తానంటున్నాడు. మాకేమో ఇక్కడ లేట్ అయిపోతుంది. అంటే ఒక 20 minutes 25 minutes అనుకుని వెళ్ళాం మేము. వీడితో వెళ్తే ఇంక ఇలాగే ఉంటుంది, చాలా టైం పట్టేస్తుంది.
సర్లేరా.
అలా కాదు, ఇలా ఇలా.
శారీ కట్టుకున్నాను కదా అని చెప్పేసి ఏదైనా చిన్న వీడియోస్ తీసుకుందాం అనుకున్నాను నేను. కానీ చలి చూస్తే ఇంత నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా దారుణంగా ఉంది. అవసరమా వీడియోస్ ఫొటోస్ అనిపించేసింది నాకైతే. ఇంకా నేను మా హస్బెండ్తో అయితే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటున్నాను, కావాలంటే ఏ ఎండాకాలంలో తీసుకోవచ్చు సమ్మర్లో అని అనిపించేసింది. కానీ ఇంకా వచ్చాం కదా, తప్పదు, ఇంకా ఆ చలిని ఏదోలా తట్టుకోవాలి. ఎంత దారుణంగా ఉందో చలి, అస్సలు చెప్పలేమన్నమాట. ఇంకా బాగా వింటర్లో ఎలా ఉంటుంది అలా వచ్చేసింది చలి ఒకేసారి. ఇంకొక 10 డేస్ వరకు ఇలాగే ఉంటుందంట ఇక్కడ. ఏదో అనుకుంటే ఇంకేదో అయింది, అన్నీ అనుకుంటే అయిపోతాయి ఏంటి కానీ అంతే కదా, కొన్ని కొన్ని అనుకుంటాం కానీ అస్సలు అవ్వవు. సో మా పరిస్థితి కూడా అలా అయిపోయింది ఇక్కడ. కానీ ఇంకా వెళ్ళిపోయాము. ఫొటోస్ వీడియోస్ పెద్దగా ఏం తీసుకోలేదు. మా వాడేమో అక్కడ రానంటున్నాడు, ఇంకా దాన్ని వేసుకుని ఎటు వెళ్తే అలా కుదరదు కదా, అక్కడేమో ట్రామ్లు వెళ్ళే దారి అది, వాడేమో అటు వెళ్ళిపోతాను అంటున్నాడు. ఈ గ్రీనరీ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంటుంది నిజంగానే. వింటర్లో అయితే అసలు ఏం ఉండదు, బాగోదు, సమ్మర్లోనే బాగుంటుంది. అంటే అదేలే సమ్మర్ స్టార్ట్ అయింది, మళ్ళీ ఎందుకో చలి వచ్చిందనమాట బాగాన. మా వాడైతే రానంటున్నాడు అక్కడి నుంచి, వాడిని ఏదోలా లాక్కొని వచ్చారు ఇక్కడికైతే. పాపం పిల్లలతో అసలు అవ్వదు, మనం ఎన్ని అనుకున్నా సరే మనం ఇంకా మేమిద్దరమే చూసుకోవాలి కదా, సో అవ్వదు. అక్కడ నాకు ఏదైనా నేను వీడియో తీసుకుందాం అనుకుంటున్నా, వాడేమో అటు వెళ్ళిపోతున్నాడు. మా హస్బెండ్ ఇంక ఇటు చూడాలో అటు చూసుకోవాలో అర్థం కావట్లేదు. సో అందుకని చెప్పేసి ఇంకా జస్ట్ నేను ఏం తీసుకోలేదు వీడియోస్ అయితే. ఇంక మొత్తం మీకు ఇక్కడ ఇదంతా గ్రీనరీ చూపిద్దామని తీసాను నేను, చూడండి. అయితే ఇంకా పూలు అలా పువ్వులు జల్లేసినట్టే ఉంటాయి, పూల పరుపులాగా అంత బాగుంటాయి పువ్వులు. అందుకనే చెప్పి నేను తీసిన చూడండి దూరం నుంచి ఎలా కనిపిస్తుంది ఆ వైట్ అంతా కూడా గ్రీన్ దాని మీద అవన్నీ పువ్వులే. సో అందుకని చెప్పి ఎక్కువ చూపించాను నేను మీకు.
మేమైతే ఇంటికి వచ్చేసాము. మా స్పెషల్స్, లంచ్ స్పెషల్స్ ఏంటంటే వైట్ రైస్ చేశాను, మష్రూమ్ కర్రీ, సాంబార్, వడియాలు గొట్టాలు ఉంటాయి కదా అవి, అండ్ ముద్దపప్పు ఏమో శ్యాంబాబుకి, ఆ తర్వాత పెరుగు, ఇంక ఇవన్నీ మా లంచ్ స్పెషల్స్ అయితేనే ఈరోజు. అండ్ ఆకలేస్తుంది ఇంకా మా అందరికీ, అంటే 1:30 అలా అయిపోయింది టైము. ఇంకా భోజనం అయితే చేసేస్తాము.
ఓకే అండి, మేమైతే శ్రీరామనవమి ఇలా జరుపుకున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Please do subscribe to my channel. Bye.